Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. mytri movie makers అంటే మైత్రి మేకర్స్ వాళ్ళ తెలివి కూడా ఇళయరాజా గారు షాక్ అయ్యారట. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. mytri movie makers పెద్ద ప్లానింగ్తోనే కేవలం తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లో కూడా సినిమాలు చేస్తున్నారు. ఈ మధ్యలోనే తమిళంలో అజిత్తో గుడ్ బాయ్ అంటే good bad agly cinema కూడా తీశారు మైత్రి మేకర్స్. అయితే హిందీలో కూడా వరుసగా సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. అయితే Ajith good bad ugly cinema సంక్రాంతికి రిలీజ్ అయ్యి తమిళంలో మంచి సక్సెస్ను కూడా అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే అజిత్ ఈ మధ్య ఎక్కువగా యాక్షన్ సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఆయన వింటేజ్ కామెడీ టైమింగ్ని మిస్ అవుతున్నారని కూడా తెలుసుకొని అధిక్ రవిచంద్రన్ good bad agly సినిమాను కూడా చేశారు అని కూడా చెప్పుకోవచ్చు. మరి good bad agly సినిమాకు ఇళయరాజా కేసు ఎందుకు? నిజంగా ఇక్కడ అజిత్ ఫ్యాన్స్కి ఇది ఒక సూపర్ ట్రీట్ ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు ఈ సినిమా. అయితే ఈ సినిమాకు అంతా బాగుంది అనుకున్నటువంటి టైంలో మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా నుంచి కూడా షాక్ తగిలింది. అంటే సినిమా తన కంపోజిషన్లో 3 సాంగ్స్ తన పర్మిషన్ లేకుండా వాడారని Ilaiyaraaja good bad ugly cinema మీద కూడా కేసు వేశారు. అయితే నెట్ఫ్లిక్స్లో ఒక డిజిటల్ రిలీజ్ అయినటువంటి ఈ సినిమా ఆయన కేసు వల్ల నెట్ఫ్లిక్స్ ఆ సినిమాను డిలీట్ చేసింది. అయితే ఇక్కడ కోర్టు కేసు వేసినటువంటి ఇళయరాజాకు తనకు 5 కోట్ల రూపాయలు జరిమానా కట్టాలని కూడా కోరారు. అయితే ఇక్కడ mytri movie makers తెలివైన నిర్ణయం తీసుకున్నారు. సినిమాలో ఇళయరాజా ట్యూన్స్ ఏమైనా ఉన్నాయా వాటిని తీసేసి మళ్ళీ సినిమాను నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేశారు. అనవసరంగా 5 కోట్ల రూపాయలు కట్టడం ఎందుకని మేకర్స్ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇళయరాజా కనీసం ఈ సినిమా గురించి కాదు, ఆయన లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి మంజుమల్ బాయ్స్ సినిమా విషయంలో కూడా ఇక్కడ గురు సాంగ్ వాడినందుకు కోర్టు కేసు వేశారు. అయితే ఇళయరాజా వర్షన్ ఏంటి దీనికి సంబంధించి అని చూస్తుంటే లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు తన పాటని వాడుకున్నందుకు కోర్టు కేసు వేయడం కాస్త ఇబ్బందికరంగానే ఉంది. అయితే ఇళయరాజా వర్షన్ ఏంటంటే సినిమాలో మీ సాంగ్ వాడుతున్నామని పర్మిషన్ తీసుకుంటే బాగుంటుందని, ముందుగానే తన అప్రూవల్ తీసుకుని ఉంటే బెటర్ అనేసి కూడా ఆయన చెప్తున్నారు. అంటే పర్మిషన్ తీసుకోకుండా వాడడం. మొత్తానికి ఇళయరాజా వేస్తున్నటువంటి ఈ కేసులో మిస్ఫైర్ అవుతుందని good bad ugly cinema Ilaiyaraaja songs అన్నీ డిలీట్ చేసి మళ్ళీ నెట్ఫ్లిక్స్లో మూవీ స్ట్రీమింగ్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి good bad ugly Ajith fans కూడా ఒక స్పెషల్ ట్రీట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా ఇళయరాజా గారికి mytri movie makers షాక్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.